తమ్ముడు ముక్తినూతలపాటి వాసు పంపించిన నవరాత్రి సందర్భంగా ఇవాళ అమ్మవారి మీద పద్యాన్ని ఆలపిస్తున్నాను. పద్యం ఆలపించి భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పుచ్చినయమ్మ దన్నుబో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడియమ్మ దుర్గమ్మ మాయమ్మ కృపాబ్ధీత్సుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. నేడు అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవి అలంకారం. నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల లోకపావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచల వంశపావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతా అన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవములలో అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవి అలంకారంలో దర్శనమిస్తారు. శ్రీ అన్నపూర్ణాదేవి అన్నమును ప్రసాదించే మాతృమూర్తి. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నం సర్వజీవనాధారం. అన్నం లేనిదే జీవులకు మనుగడ లేదు. శ్రీ అన్నపూర్ణాదేవి ఎడమ చేతిలో ఉన్న బంగారు పాత్రలో ఉన్న అమృతాన్నము వజ్రాలు పొదిగిన గరిటెతో సాక్షాత్తు ఆది భిక్షువైన ఈశ్వరునికే భిక్షను అందించే అంశము అద్భుతం, సర్వ పుణ్యప్రదాయకము. లోకంలో జీవులు ఆకలిని తీర్చటం కన్నా మిన్న ఏదీ లేదు. ప్రపంచ సృష్టి పోషకురాలు అమ్మ అనే అంతరార్థం ఈ అవతారికలోనే కనిపిస్తుంది. ఈ నిత్యాన్నదానేశ్వరి అలంకారంలో ఉన్న శ్రీ దుర్గమ్మని దర్శించి తరించటం వలన అన్నాదులకు లోపం ఎప్పుడూ ఉండదు. ఇతరులకు అన్నదానం చేసే వారు సౌభాగ్యాన్ని పొందగలుగుతారు. అన్నపూర్ణను ధ్యానిస్తే మేధాశక్తి వృద్ధి చెందుతుంది. మధుర భాషణం, సమయస్ఫూర్తి, వాక్శుద్ధి, వాక్సిద్ధి, భక్తి శ్రద్ధలు, ఐశ్వర్యం కలుగుతాయి. భక్తుని సకల సంపూర్ణునిగా అనుగ్రహిస్తుంది ఈ తల్లి. బుద్ధి జ్ఞానాలను ఈ తల్లి వరంగా ఇస్తుంది. పరిపూర్ణ భక్తితో తనను కొలిచిన భక్తుల పోషణాభారం ఈమె వహిస్తుందని హర్షవాక్యం. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. వాసు ముక్తినూతలపాటి.